గుర్తించుకోవాలి. అన్నయ్య ఉన్నాడు, అన్నయ్యకు పెళ్లి కావడం లేదు, తమ్మునికి కూడా వయస్సు అయ్యింది, తమ్మునికి సంబంధాలు వస్తూ ఉన్నాయి, అన్నయ్యకు అసలే సంబంధాలు రావడం లేదు. ఇలాంటి సందర్భంలో తమ్ముడు పెళ్లి చేసుకోవాలా చేసుకోకూడదా అనే మీమాంస చర్చ. అలా పెళ్లి చేసుకుంటే పరివిత్తి అనే దోషం చాలా పెద్ద దోషం అది. అలాగని వివాహాన్ని విడిచిపెట్టగలరా? లేదు. ఆ సందర్భంలో అన్నయ్యను అనునయించాలట. అన్నయ్య నుండి అనుమతిని పొందాలి. అన్నయ్యకు కావలసిన ఒక వస్తువును ఇచ్చి ఆ అన్నయ్యను అనుమతిని వేడి ఆ అన్నయ్య అనుమతి అనుగుణంగా వివాహం చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల అన్నయ్య అనుమతినిస్తే ఆ దోషం ఉండదు. కానీ అన్నయ్య అనుమతి లేకుండా వివాహం చేసుకుంటే తమ్మునికి ఆ దోషం వస్తుంది. ఈ ధర్మ సూక్ష్మాన్ని కూడా మనం ఈ సందర్భంలో తెలుసుకోవాలి.